సో హై గైస్, ఈ వీడియోలో నేషనల్ అవార్డ్ అల్లు అర్జున్ గారు కొన్నాడా నిజంగానే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక చాలామంది టాలీవుడ్లో ఇక కొంతమంది అయితే మన నేషనల్ అవార్డుని అల్లు అర్జున్ గారు కొనుక్కున్నాడు కాబట్టి ఇలాంటి రెస్పెక్ట్ అయితే అల్లు అర్జున్కి అయితే దక్కుతుందని చాలామంది అయితే అనుకుంటున్నారు. అది నిజమా లేదా అనేది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఏమైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ నేషనల్ అవార్డు మన తెలుగు యాక్టర్స్కి ఇప్పటివరకైతే రాలేదని చెప్పుకోవచ్చు. ఈ నేషనల్ అవార్డు ఓన్లీ మన బాలీవుడ్ వాళ్ళకైతే వస్తాయని చెప్పుకోవచ్చు. కానీ బట్ ఎప్పుడైతే పుష్ప పార్ట్ వన్ రిలీజ్ అయిందో దానిలో అల్లు అర్జున్ అన్న యాక్టింగ్తో, తన మేనరిజంతో ఇండియా మొత్తంని తన మేనరిజం అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. దానివల్ల పుష్పలో తను యాక్టింగ్కి తన యాక్టింగ్కి నేషనల్ అవార్డు అయితే వచ్చింది. అవార్డు వచ్చిన తర్వాత ఇలాంటి స్మగ్లర్ మూవీస్కి అవార్డు వచ్చిందని అన్నారు. బట్ అది మూవీకి రాలేదు. అల్లు అర్జున్ అన్న పర్ఫార్మెన్స్కి, తన నటనకైతే ఆ నేషనల్ అవార్డు అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అప్పుడు ఆ నేషనల్ అవార్డు తీసుకున్నప్పుడు అల్లు అర్జున్ గారు చాలామంది ఈ అవార్డుని కొన్నారు, చాలామంది ఇలాంటి అవార్డుని కొనుక్కుంటారని అంటున్నారు. బట్ ఈ విషయం తెలియదు. ఇది చాక్లెటో ఒక బిస్కెటో కాదు కొనడానికి. ఇది జస్ట్ కంటెంట్లో దమ్ముంటే, ఎవరైతే యాక్టింగ్లో దమ్ముంటే వాళ్ళకి మాత్రమే ఇచ్చే one and only award national award అని చెప్పుకోవచ్చు. చాలామంది అయితే ఈ అవార్డు కొనుక్కున్నారు అనుకుంటున్నారు. మన అల్లు అర్జున్ గారు ఇంపాసిబుల్ ఈ అవార్డుని ఇలా తీసుకోవడం. అల్లు అర్జున్ గారు అయితే తన మేనరిజంతో, తన యాక్టింగ్తోనే ఈ నేషనల్ అవార్డు అయితే కొనుక్కున్నాడు. That is the owner of national award అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా దీని గురించి ఇంకా క్లారిటీ రాలేదనుకో, ఇంకా మీ ఇష్టం. క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. నేషనల్ అవార్డు దమ్మున్న హీరోకి తన యాక్టింగ్తో ప్రూవ్ చేసుకొనికి ఎప్పుడు welcome చేస్తుంది మన నేషనల్ అవార్డు. ఇది వీడియో మన అల్లు అర్జున్ గారు కొన్నాడా లేకపోతే తన యాక్టింగ్ వచ్చింది క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం. అప్పటి వరకు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.